హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. వీడియోస్ మస్తు మంది చూస్తురు కానీ లైకులు కొడతలేరు దోస్తులు. ప్లీజ్ దోస్తులు, లైకులు కొట్టుర్రి. మీరు లైకులు కొడితే మన వీడియోస్ అనేటివి ముందు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు. వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మన కంటెంట్ ఏం జరుగుతుంది అనేది మీకు అర్థమైపోతుంది. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ 145 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఓ అక్క, చిలక పచ్చ చీర కట్టుకొని ఎటు పోతున్నవే?
అలాగా లత బిడ్డది saree function ఉందిరా, ఇంట్లో మందమే కట్టిస్తుందట, అయితే రమ్మన్నది, పోదాం పారా.
చల్, నేనచ్చి ఏం చేస్తానే గాడికి?
ఏ ఫంక్షన్ రా, ఫంక్షన్ పోయేద్దాం పా అంటన్నా.
అద్దు, నేను రాను గాని ఏం పెడతారే మరాడా?
ఏం పెడతారా, చికెన్ పప్పుచారు.
మటన్ అయితే అద్దును గాని ఇక రానే అక్క.
సరేతి, ఈ ఇంట్లో బువ్వ కూర మాండినా, ఏ పోతానా మరి.
పో పో, అందరిని ఎంబడేసుకొని పోతావా?
ఏ అందరేవలరా, వాళ్ళే అత్తరు.
బో, నాకు నీ గురించి తెలియదా? నువ్వు అందరిని ఎంబడేసుకొని పోతావు నాకు తెలుసు గాని.
సరే సరే తీ, పోతానా నేను. పోతే తలుపులు పెట్టుకో.
సరే.
ఓ మల్లక్క, ఏం చేస్తాను?
ఏందే కొత్త చీర కట్టుకున్నావు?
లత బిడ్డది ఫంక్షన్ కదా, అందుకే కట్టుకున్నా. ఏమైంది, నువ్వు ఇవే బట్టల మీద వస్తావా ఏంది?
లేకపోతే ఏందే, పొయ్యి బుక్కడంత తినచ్చుడేనాయే.
సరే తీ, మల్లయ్య బాబు అత్తడా?
లేదు లేదు, ఇంటెనక ఏమో పని చేస్తాడు మరి, అత్తే అత్తడు కావచ్చు, మనమైతే పోదాంపా.
ఆ దా మల్లక్క.
ఏటే లతోళ్ళ ఇంటికేనా?
ఆ లతోళ్ళ ఇంటికి లింగక్క బాబా.
దా.
మోషన్స్ తక్కువైనాయి అరామా?
తక్కువైనాయండి.
మళ్ళా రేపు పోవాలే.
మళ్ళీ ఇత్తడు ఏంది గోళీలు?
ఏ గోళీలు ఎందుకు ఇస్తాడు మళ్ళా? గదే పోయిందా లేదా అని చూస్తాడు. ఒకవేళ పోతే ఏం కాదు, కానీ పోకపోతే మళ్ళీ ఇస్తాడు.
అబ్బో, ఆ ఊరకలేక చచ్చిన నేను.
మరి తప్పదు కదా మందు పోవాలంటే.
వీళ్ళందరేటో పోతారు కదా, ఎటు పోతారు నర్సక్క?
ఏమాయే, లత బిడ్డది చీర కట్టిస్తాంది ఇంట్లో మందం, అయితే పిలిచింది, పోతున్నాం.
ఓహో అవునా, ఫంక్షన్ పెడతలేదా? ఇక ఇల్లే కట్టబట్టే ఫంక్షన్ చేయడానికి పైసలు లేవట్నా ఏంది? ఏమో మాకేమెరక, రమ్మన్నది పోతున్నాం. పోయిరారి పోయిరారి. నీకు చెప్పలేదా పిల్ల? నాకెందుకు చెప్తుంది? బిడ్డ ఫంక్షన్ అప్పుడు నువ్వు చెప్పినావు వచ్చింది కదా, మరి ఇప్పుడు చెప్పలేదా అంటన్నా. రోజులు ఎప్పుడు ఒకటేలాగుంటాయా లింగక్క? సరే సరే తి.
పర్రి.
ఇంట్లో మందం కట్టిత్తందట, ఇక ఇల్లు కట్టబట్టే ఇక ఫంక్షన్ చెయ్య సాతన కాలేదా ఏంది?
సరే మరి నేను మళ్ళొస్తా.
నువ్వు ఎటు పోతున్నావు?
ఎటు పోడు ఎక్కడిది, మా ఫ్రెండును ఏమన్నా పనుంటే చూడమని చెప్పినా వాణ్ణి కలిసొత్తా అని పోతున్నా, ఒకసారి పోయత్తా, ఇంటికాడ ఉన్నాడేమో.
సరే సరే, పోయిరా.
అమ్మో, చీరలా ఎంత అందంగా ఉన్నావు బిడ్డ. అవునానే మమ్మీ? మీ నానుంటే మస్తు సంతోషపడేటోడు. ఏం చేద్దాం తీయే మమ్మీ, ఇంకెంతసేపే ఉంచుకునుడు? ఏరా, మన గల్లోళ్ళు ఇంకా అత్తలేరు. ఇక వంటలు గిట్లా అన్నీ అయినాయి. వాళ్ళు వస్తే ఇక నువ్వు శారీ విప్పేసుకొని వేరే డ్రెస్ వేసుకుందువులే. ఇవాళ చూసేదాకానన్నా ఉంచుకోవా? ఏరే మమ్మీ, మరి వస్తలేరు. ఏమైంది నర్సక్క, గింతసేపు రావడానికి? ఏ ఇక భోజనాల టైంకు వచ్చినమే, ఇక చూసి అన్నం తిని పోవచ్చని ముందుగా వచ్చి ఏం చేస్తాం? చీర కట్టుకున్నావు కదా పిల్ల, ఇంకేంది, పెద్ద మనిషి అయిపోయినావు.
చీర కట్టుకుంటే అచ్చం పెద్దదాని లెక్కనే ఉంది. లతవ్వ, నీ బిడ్డ నీ ఎత్తు మంచిగానే పెరుగుతాంది.
అవునా, మంచిగా ఉందా చీర? సూపర్ ఉంది. చీర ఎడ తెచ్చినావు? చీర సిఎంఆర్ షాపింగ్ లో తీసుకొచ్చిన.
నీకేందే లత, సూపర్ సెలక్షన్ చేస్తావు.
అవునా మల్లక్క? రార్రి రార్రి, అక్షంతలు వేయిపోర్రి. ఏ వేస్తాం తీయే. ఇక అన్నం కూర కూడా అండుతుర్రు అమ్మ బాపు. ఇక అయిపోయినట్టే, ఇక తిందురు పార్రి మరి. తింటాం తీయే, కట్నం పెట్టద్దా? ఏ కట్నం ఎందుకు నర్సక్క, ఏ కట్నం వద్దు. ఏ గట్లంటే నడుతుందా గాని. అవు పిల్ల, ఆ లడ్డూలు ఇత్తవా అయ్యవా మాకు? <laughs> తీసుకోర్రి, నేను అద్దంటున్నానా?
నువ్వు తినో పిల్ల, ఇప్పుడు బాగా తినాలి నువ్వు.
తింటా తింటా.
మా జున్నవ్వ గిట్ల వచ్చిర్రా లత?
ఏరి, ఇంకా రాలేదు. వాళ్ళ గురించే ఉత్తన్నా, పోసక్క రాలేదు కదా. అదేమత్తత్తి, టైంకి వత్తది, తినిపోతుంది కావచ్చు. బావా బావా అనుకుంటా బొగలు నొగలు చూసుకుంటూనే ఉంటారు కావచ్చు. వాళ్ళ పేరు తీసే వరకు లింగ హుషారైతది. పార్రే, కట్నం పెట్టి ఫోటో దిగుదాం పార్రి. పార్రి, ఇక తిందాం. తిని పోర్రి నర్సక్క, అమ్మ ఉన్ను నాన్నక్కనే ఉన్నారు, తిని పోర్రి. సరే సరే. ఓ మమ్మీ, ఇంకెంతసేపే? అవు బిడ్డ, మనకు కావాల్సిన వాళ్ళు వస్తారు ఇంకా. నీ అవ్వ, ఈ చీర కట్టుకుని నాకు నిలుసునుడు అంటే అంత పిసరెత్తాంది. ఇక అయిపోయింది, ఆగు ఆగు. వచ్చిర్రా? గింత లేట్ అయిందేంద్రా జున్ను? ఏ వట్టిగానే లతక్క, రెడీ అయ్యి వచ్చేసరికి ఈ టైం అయింది. అవునా, అయిపోయిందా లతక్క? అందరు వచ్చినట్టున్నారు కదా. ఏ నేనెవరికి చెప్పిండ్రా? ఎవ్వరికి చెప్పలేదు. ఒక మన ఇళ్ళల్ల మందం, దగ్గరున్నోళ్ళ మందమే చెప్పినా. నర్సక్క ఇట్లా వచ్చిర్రు ఇప్పుడే, ఇక తింటుర్రు. మీరు కూడా తినిపోర్రి సురేషు.
తింటాం తింటాం అయ్యో.
కట్నం ఎక్కడ పెట్టుడు? ఏ కట్నం ఎందుకురా?
చేతుల్నే పెట్టుడు కావచ్చు జున్ను, చేతిలో పెట్టురా పో.
అయ్యో, సెల్లులో ఒక ఫోటో దిగుర్రి. కట్నం అద్దేదద్దు గాని.
ఏ గట్లుంటదా?
కట్నం అద్దంట పెట్టిర్రేంది?
ఏ ఎందుకు లతక్క గాని?
నీకోసమే ఇప్పటిదాకా ఉంచినావు నా బిడ్డ డ్రెస్సు, శారీ ఇప్పుతా సారీ ఇప్పుతా అని అప్పటి నుండి అంటాంది. అయ్యో అవునా, ఇక ఆమెకు అలవాటు లేదు కదా, చేంజ్ చేసుకోమంట. పద జున్ను, అక్కడ వాళ్ళు తింటూరు, మీరు తినిపోరు, నేను వస్తే ఇప్పుడే.
సరే సరే.
ఆ బిడ్డ, ఇక చీర ఇప్పి వేరేది కట్టుకుందుపా. ఓ గిదినికే చీర కట్టుడు, అదప్పుడు, ఇది కట్టుడు. అట్లా కట్టించుకోవాలి బిడ్డ ఇంట్లో, అందుకే కట్టించిన. నేనైతే ఇప్పి డ్రెస్ వేసుకుంటే ఇక. వేసుకోపో. కూరలు సూపర్ కుదిరినాయి లత. ఇక మా అమ్మనే అండింది, మంచిగానే వండుతుంది, కొంచెమే కదా. ఆ బాగున్నాయి లతక్క.
కూసోర్రా కాసేపు.
ఇక ఊసునుడు ఎందుకే, ఇక మీ పనులు మీకుంటాయి, చేసుకోర్రి. ఇక పోతాం. చుట్టాలకి చెప్పలేదానే?
ఎవ్వరికి చెప్పలేదు. మంచి పని చేసినవు తీ. ఏదో ఇంట్లో మందవు కట్టించుకున్నావు, అయిపోయింది. అంతే నర్సక్క, ఇక స్తోమతకు తగ్గట్టు. సరే సరే, పోయత్తం.
ఉన్నావా? ఈడిదాకా వచ్చినావు కదా బిడ్డ, మన ఇంటికి పోదాంపా.
సరేనే నానమ్మ, ఇంటికే వస్తా గాని ఇలా మమ్మున్ను డాడీ వస్తా అన్నారు, తెలుసా నీకు?
తాతకు ఫోన్ చేసిర్రు రాత్రి.
అదే గదే. సరే లతక్క, మరి పోయొస్తా. సరేరా.
నువ్వు ఇక్కడింటికే వెళ్ళు, నేను మళ్ళీ వస్తా, సరేనా?
ఎటు పోతారు?
వేరే పనుంది జున్ను, తొందరనే వస్తా.
ఆ, సరేరా.
తిన్నవా లతక్క మరి?
ఇక తినలేదు సురేషు, తినాలే. ఏదా ఇంట్లో మందం చేసినా కూడా కొంచెం అయిపోతే టెన్షన్ అనేది పోతుంది.
అవునా, మరి పనోళ్ళు వచ్చిర్రా ఇయ్యాల?
అత్తమన్నారు. నేను తిని ఇక ఇంటికాడికి పోయి చూసొత్తా గాని.
సరే సరే లతక్క.
ఓ సురేషు, నువ్వేమన్నా బీర్లు గిట్లా తాగుతున్నావా?
లేదు లతక్క, తాగుతలేను. తాగుతే ఎప్పుడన్నా గదే కళ్ళు.
సరే మరి నేను పైసలు ఇస్తా. నువ్వు, రాజు, నరేషు, మన గా తిరుపతి తెలుసు కదా, వాళ్ళని పిలిచి కూర్చొని తాగుపోర్రి.
ఏ ఎందుకు లతక్క, అద్దు.
అయ్యో, ఏదో ఇంట్లో చిన్న ఫంక్షన్ చేసుకున్నా అని అంతే సురేషు. ఆ తిరుపతి ఉన్న శ్రీకాంత్ వచ్చిర్రు, అన్నం తిన్నారు, ఏమైంది ఒక 200 నీయవా, కళ్ళు తాగిపియవా అనుకుంటా అన్నారు. అంటే అప్పటి వరకు ఇత్త పోర్రి అని అన్నా. పాపం మళ్ళీ వాళ్ళు చూస్తా అంటారు. ఒక 2000 రూపాయలు ఇస్తా, ఇస్తే మరి మీరు కలిసి తాగుపోర్రి. ఆ రాజుకు చెప్పు, నరేష్కు చెప్పు.
ఏగా తిరుపతికి గిట్లా మాతోట ఏం కలుస్తారు గాని రాజన్నుకు నేను పోతాంలే తాళ్ళకు.
సరే మరి నేను ఫోన్ పే చేస్తా, పోయినాక నాకు చెప్పు.
సరే లతక్క, పోతానా మరి.
ఆ, పో పో.
ఓ లతక్క, ఇయ్యరాదు పైసలు. శ్రీకాంత్ గాడు నేను ఓ పెగ్గేత్తం.
కోటర్కు ఎంత?
220.
సరే, 250 ఇస్తా, ఓ కోటర్ కొనుక్కోర్రి. 30 రూపాయలు ఏదైనా బజ్జీలన్నా మిర్చిలన్నా కొనుక్కోర్రి.
సరే లతక్క.
పప్పుచారు తీసుకపోయినావా?
తీసుకపోయినా, ఇంత చికెన్ కూడా వేసి ఇచ్చింది మీ అమ్మ.
ఆ, సరే.
థ్యాంక్స్ లతక్క, పోయత్తా.
పోయిరా పోయిరా. పాపం పోరగాళ్ళకి ఎప్పుడు ఇస్తున్నామా? ఏమైంది అమ్మా, బిడ్డ ఏం చేస్తాంది? అవన్నీ పిందడ వారేసింది, ఫోన్ చూస్తాంది. సరే సరే, ఇక మనం కూడా తిందాం పాయే అమ్మా. అక్కడ అన్ని లడ్డూలు గిట్ల తీసినావా బిడ్డ? తీసినా, అన్ని ఇంట్లో పెట్టినా. గా ముసలోడు ముసలిది రాకపాయే కదా. ఏమోతి వాళ్ళే అత్తరితి అత్తే బుక్కడంత పెట్టేది, లేకపోతే లేదు. సరే సరే, నేను తిని అక్కడికన్నా పోయి రావాలి ఇంటికాడికి. అవ్వ, తిందాం.
హలో రాజన్న, నేను సురేష్ని. చెప్పు సురేషు. ఏడున్నావు రాజన్న? నేను ఇంటి దగ్గరలోనే ఉన్నా, ఏమైంది? ఒకసారి గిడికి రా రోడ్ మీదకి. ఆ, వస్తాను వస్తాను, 2 నిమిషాలు. ఏడి ఇంకా అత్తలేడు.
నమస్తే. ఆ నమస్తే రాజన్న. ఏమైంది సురేషు, రమ్మన్నావు? ఏం లేదు, ఇప్పుడే ఫంక్షన్ కాడికి పోయి వచ్చినాం. అవునా, తిన్నరా మరి? ఆ తినే వచ్చినాం రాజన్న. అయితే లతక్క పైసలు కొడతానన్నది కళ్ళు తాగుమని. అవునా, తాగకపోయినావు మరి? అయ్యో రాజన్న, నిన్ను కూడా తీసుకుపోమ్మన్నది. ఏ నేనెందుకు గాని తీసుకుపోమ్మన్నది. నరేష్కు ఫోన్ చేస్తే నరేష్ ఈడ లేడట, ఎటో పోయిండట. ఇక నాకు సోపతి ఎవరున్నారు, నువ్వు నేను ఇద్దరమేనాయే. పోదందా తాళ్ళకు పోయి తాగద్దాందా. అంతే అంటావా? నా పేరెందుకు చెప్పింది మరి? ఏమో ఇక తీసుకోపో తాగుర్రి అని చెప్పింది. నువ్వు మందు తాగుతానవా? బీరు ఎర్ర మందు ఇట్లా? ఏ తాగుతలేను, అది తాగుతే వాడి పాడైతలేదు నాకు. సరే పా మరి, కళ్ళు తాగుదాంపా. సరే సరే పా, తీసుకోయే రాజన్న. ఈ కళ్ళు సూపర్ ఉంది. ఆ మనోడే ఎప్పుడన్నా అత్తే ఈయన దగ్గరే తాగుతా, అందుకే మనకు వచ్చినప్పుడల్లా మంచిది పోతాడు. ఏ ఈ మధ్యలో కళ్ళు తాగ కూడా బాగా రోజులైతుంది రాజన్న. ఎందుకు మరి? అయినా నువ్వు ఇది తాగవు కదా, పెద్ద పెద్ద బ్రాండ్లే తాగుతావు, ఏమైంది? ఇక జున్నుకి ఇష్టం లేదే రాజన్న, అందుకే తాగుడు బంద్ చేయమని అన్నది. ఇక బంద్ చేసిన. ఎప్పుడన్నా తెల్లగల్లే తాగుమన్నది కానీ ప్రత్యేకంగా దీని మీద ఆలోచన రాదు. ఇక ఇప్పుడు లతక్క తాగుమన్నది కదా అని ఇటు వచ్చిన. మరి ఇది ఎందుకు తాగుమన్నది? ఇక అట్లా పార్టీ ఇచ్చినట్టు అనుకోరాదు. సరే సరే తి. రామక్కకు ఎప్పుతే రాకపోదునా మరి? గదేమత్తది, పొట్టు పొట్టు మళ్ళా నాలుగు తిట్టేది ఎందుకు అట్టిగా బాధ. అట్లా బాధే పడే బదులు ఇట్లా సప్పుడేకున్నది నయ్యం. ఏ అంతే అంతే గాని పని చూడమంటి కదా, చూసినావా సురేషు? సుత్తాన సుత్తాన రాజన్న, మా ఫ్రెండ్ వాళ్ళకు చెప్పినా మళ్ళీ నేను వాళ్ళకు ఫోన్ చేయలేదు. ఈరోజు రాత్రి ఫోన్ చేస్తా. చెయ్యి చెయ్యి జరా తెలుసుకో. తెలుసుకుంటా గానీ అలా మా అత్తున్న మా మామ అత్తుర్రట. అవునా, ఎందుకు? మేం పోలేకనే వాళ్ళని రమ్మన్నాం, జున్ను ప్రెగ్నెంట్ అని చెప్పుదామని అనుకుంటున్నాం. వాళ్ళు ఏమంటారో కదా చెప్పుతే. ఏమో రాజన్న, ఇక ఏమంటారు, పెళ్ళే అయిపోయాయి మాకు, కానీ ముందైనప్పుడు చెప్పరా అని అంటారు కావచ్చు. అంటారు అంటారు. వాళ్ళ బిడ్డను వాళ్ళ అవ్వకి చెప్పుమని అంటాగంతే. వాళ్ళ అవ్వకి చెప్తే వాళ్ళ అవ్వరే వాళ్ళ అయ్యకి చెప్పుకుంటది. ఆగ అంతేగాని అల్ల భయపడాల్సిందేముంది, పెళ్ళి అయ్యే పాయే. హలో.
ఆ చెప్పు, ఎటు పోయినవురా?
నేను గీ రాజన్నతోని బయటకు వచ్చిన కళ్ళు తాగడానికి.
అవునా, మరి చెప్పను కూడా చెప్పలే.
ఇక నువ్వు మీ నానమ్మ వాళ్ళ ఇంటికి పోయినావు కదా, ఇక అందుకే నేను ఇట్లా వచ్చిన బాగా రోజులు అవుతుందని.
ఆ సరే తొందర్రా, ఎంతసేపు అవుతుంది?
వస్తా వస్తా, ఒక అర్ధగంట.
సరేరా.
పడుకోపోయినావు కాసేపు.
ఏం నిద్రేం రావడం లేదు గాని.
సరే సరే, అర్ధగంట వరకు వస్తా.
సరేరా.
గీడున్నాం గాడున్నామని చెప్పాలి, చెప్పపోతే మళ్ళీ ఇంటికి పోయినాక పెద్ద బాధే. ఇక అంతే ఉంటది ఆడోళ్ళతోటి. ఇంకా రాజన్న మరి ఏం సంగతులు, ఏం కథ?
నువ్వే చెప్పాలి సురేషు, నాదేమున్నది రొటీను, పొలం కాడికోవుడు, పని చేసుకునుడు, అచ్చుడు. నేనైతే ఖాళీగానే ఉండు కదా. నువ్వెట్లున్నా నడుతుంది సురేషు, నీకు తిన్నా కూడా దంగనంత ఆస్తి అంతస్తు పైసా ఉన్నది. ఇప్పుడు మాలాంటోళ్ళు తినుకుంటా కూసుంటే నడుతుందా? అంతా నీ అదృష్టం. అంతే అంటావా రాజన్న? అవును మరి, నీకు తగ్గట్టు మంచిగా జున్ను దొరికింది. అదే నేను చేసుకున్న అదృష్టం నిజంగా. అయితవైతి ఇల్లు పని నడుతుందట్నా సురేషు? మనం ఒక్కసారన్నా అటు పోకపోతిం కదా, ఈ ఇల్లు ఎట్లా కడుతుంది ఏం కథ అనేది. అయ్యో రాజన్న, నేను ఒకసారి మా పోయి వచ్చిన, నువ్వు పోలేదు కావచ్చు కదా. ఎప్పుడు పోయినా పోలే. సరే తీ, ఇయ్యాల పోదంతి, ఇప్పుడు చూద్దుతి. అటు ఇటు సాయంత్రం అవుతుంది కదా, అయితే ఏమైతుంది కానీ హాయిగా పోదాం. అటు ఆ ఇల్లు చూసి ఇక ఇంటికి పోదాం పా సురేషు. సరే రాజన్న, ఇంత పెగ్గు తాగిగా. ఏమైందవ్వా, ఇవాళ మీ బాపు కూడా ఇటు ఇంటికి పోయి రాలేదు?
యా, అట్టిగా నేనే ఇంటికాడ చిన్న ఫంక్షన్ ఉండే, అందుకే రాలేదు.
సరే అవ్వా, పని అయితే టకటకనే కంప్లీట్ చేస్తున్నావు, మంచిగా చేస్తున్నావా లేదా?
ఏ మంచిగానే చేస్తారే, తొందరనే కంప్లీట్ చేస్తారు. ఇక గుత్తకిత్త గట్లనే ఉంటది, తొందర తొందర కంప్లీట్ చేస్తారు. అదే రోజు కైకిలైతే మెల్లగా తిరిగిస్తారు.
ఏ అట్లేం లేదవ్వా, మేము ఏ పనైనా టకటకనే చేస్తాం.
సరే సరే, గదే చూసిపోతాను వచ్చిన ఇటు.
ఆ, సరే అవ్వా, చూడు చూడు.
సిమెంట్ బత్తాలు గిట్ల తెప్పించినావా? ఆ రోజు పైసలు ఇచ్చిండట కదా బాపు.
ఆ తెప్పించిన, వచ్చినాకనే కదా బాపచ్చి పైసలు ఇచ్చిండు.
సరే సరేనే, పాపం తొందరనే కంప్లీట్ చేస్తారు.
లతక్క.
అగో సురేషు, మీరేంది ఇక్కడికి వచ్చిర్రు?
ఏ ఏం లేదు లతక్క, ఇల్లు పని నడుస్తుందా, ఎక్కడి దాకా వచ్చింది చూసిపోదామని ఇటు వచ్చినాం. ఇప్పుడే తాళ్ళకు పోయినాం, కొంచెం కళ్ళు తాగినాం, ఇటు చూసిపోతామని వచ్చినాం.
అవునా సురేషు, సరే సరే చూడుర్రి.
ఆ రాజన్న చూద్దాం. ఆ పద పద. మంచిగానే కడుతుంది కదా సురేషు? ఆ మంచిగానే కడుతుంది. ఓ ఇది కట్టడానికి బొచ్చెడు పైసలు అవుతాయి పాపం. ఇక ఊకూకే కట్టబోతారా రాజన్న ఇల్లు? ఒకటేసారి మంచిగా కట్టుకుంటే అయిపోతుందని కడుతుంది. ఓ ఫోన్ వస్తున్నట్టుంది కదా, నీకేనా చూడు. హలో.
ఏమైందిరా ఇంకా వస్తలేవు? మమ్మున్ను డాడ్ వచ్చిర్రు.
అయ్యో వచ్చిర్రానే, ఇప్పుడు నేను ఎక్కడికి రావాలి? ఇక్కడికి రావాలా మన ఇంటికా?
ఇక్కడ నానమ్మోళ్ళ ఇంటికే రా, ఇటే వచ్చిర్రు వాళ్ళు.
ఆ వస్తాన్న, 2 నిమిషాలు.
తొందర రా, ఎటు పోతే అటే పోతూ.
వస్తాన్న బేబీ, 2 మినిట్స్. రాజన్న నువ్వు చూసి ఇంటికి పో. అగో మా అత్తున్ను మా మామ వచ్చిర్రట, జున్ను ఫోన్ చేసి చేస్తాంది రమ్మని, నేను పోతున్నా. అబ్బ నేను కూడా వస్తాన పాయిగా నీ వెనకలే. ఈమె నాతోటి మాట్లాడది, నా ఇంటికి ఎందుకు వచ్చినావంటదో ఏమో, నువ్వు ఉన్నావని సప్పుడు చేయలేదు. అయ్యో లతక్క నీతో మాట్లాడతలేదు కదా. సరే సరే, నువ్వు పోయేది గిటాయే, నేను పోయేది గిటాయే, మరి నేను ఇటు పోతా, నువ్వు పోయిగా. సరే సురేష్, నువ్వైతే పో. మాట్లాడదనే తెలియాలే, మాట్లాడుతుందని తెలియద్దు. ఇల్లు అయితే సూపర్ పో.
అగో సురేష్ ఏడి?
ఇప్పుడే జున్ను ఫోన్ చేసింది, వాళ్ళ అత్తున్ను మామ వచ్చిర్రట, అయితే పోయిండు లత, ఇంట్లకు నేను ఎప్పుడు రాలే, ఇది ఎట్లా కడుతుర్రా అని అంటే సురేష్ పోదాంపా అని తీసుకొచ్చిండు. సూపర్ కడుతున్నావు లత ఇల్లు.
అవునా రాజు?
పెద్దగానే కడతాన్నావు. ఇక ఎన్ని పైసలు అవుతున్నాయో ఏం కథనో మరి.
ఎన్నన్నా కానీ ఊకూకే కడతామా? ఇక ఒకటేసారి కదా కట్టేది. నా కొడుకు అద్దా?
ఏ కట్టాలే కానీ నువ్వుగా సురేష్కి ఎందుకు పైసలు ఇచ్చినావు, తాగు పోర్రి రాజన్నను కూడా విలువు అని ఆయన అడగబట్టే నీతోటి మళ్ళా మాట్లాడుతుందా అని. ఏ లేదు అని చెప్పిన ఇక.
ఏ ఇక నాకే మంచిగా అనిపించలేదు. ఏదో నా దగ్గరలోనే పిలుచుకున్నా, ఫంక్షన్ చేసుకున్నా కానీ మరి ఇక సురేష్ ఉన్నాడు కదా, తాగుతాడు కదా, ఏమన్నా తాగుతున్నావా అంటే ఏం తాగుతాడని ఒక తెల్లగల్లే అన్నాడు. మరి తెల్లగల్ల అయితే మరి సరే తీ, మరి రాజును నరేష్ను వాళ్ళందరినీ తీసుకుపోయి తాగిపోయి నేను పైసలు కొడతా అని నేను అన్నా. అంటే సరే సరే అన్నాడు.
అవునా, సరేలే.
అటు చూడకపోయినావు రాజు, మంచిగా ఉందా అటు?
ఆ మంచిగానే ఉన్నది, చేస్తారు కదా పని అక్కడ.
చేస్తారు చేస్తారు, ఆరింటి దాకా చేస్తారు ఒక్కొక్క రోజు.
అయితే మరి అమ్మను గా బుట్టన్ దగ్గరికి తీసుకుపోయిన లత, తీసుకుపోతే ఆమెకు కూడా మందు ఉందని వచ్చింది కదా.
అవునా?
మందుండే అంతా పిచ్చి పిచ్చి చేసింది నా భార్య, లేకపోతే అట్లా వేయకపోయేది.
మరి ఎవరు పెట్టిర్రు ఏం కథ?
ఏమో ఇక ఎవరు పెట్టిర్రో కానీ అంత ఆగమాగం చేసింది. ఇప్పుడు ఇక నన్ను ఏమంటలేదు, సైలెంట్గానే ఉంటుంది. కడిగిపిచ్చినా మళ్ళీ రేపు తీసుకొని పోవాలి, చేతిలో ఓపియాలి, ఉన్నదా లేందో చూపియాలి, ఆమెకు బాగైందని చెప్పిండు ఆ బుట్టడు.
నువ్వు యూంచుకున్నప్పుడే ఆమెకి యూంచితే అయిపోవు కదా.
ఇక ఆమెకేముంటుందని అట్లా నేను లైట్ తీసుకున్నా.
సరే సరేలే రాజు, ఇక పో, మళ్ళీ ఎవరన్నా చూస్తారు.
పోతా పోతా, నువ్వెటు పోతావు?
నేను ఇంటికాడికే పోవాలి. ఇక తొందర తొందర ఈ పని అయిపోతే ఇక మళ్ళీ ఏదో ఫంక్షన్ ఉండదా ఇళ్ళలో పోవుడు.
అవునవును, అన్ని నేను మిస్ అవుతాను ఇక.
ఏ ఇక ఎందుకు మళ్ళా రామకు కోపం, ఆమె నువ్వు మంచిగా ఉంటే అదే చాలు.
సరే సరే లత, మరి నేను పోతాను ఇక.
ఆ పో. అవ్వా, ఇక పోయి చీరన్ని ఇప్పేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకోవాలి. రేపు మళ్ళీ పొలం కాడికి పోవాలి. అక్కడ ఎంత పని ఉన్నదో ఏం కథను. ఆ కంది చెట్ల గడ్డి ఎట్లా పాడైందో, మళ్ళా మందిని పెట్టుడు అయ్యింది. అవ్వా, ఈ కైకిళ్ళకు కూడా పైసలు ఉడిచే దొరుకుతాయి. ఏ అంత నిలబడ్డట్టు అవుతుంది, సాతనై పాడైతలేదు.
ఏమైందండి గింతసేపు పోయిర్రు?
ఏగి సురేష్ కలిసిండు రామా, కలిసి ఏ కళ్ళు తాగుదాం దా అన్న బాగా రోజులు అవుతుందని తాళ్ళకు తీసుకుపోయిండు. ఇక ఆయనతోటే కూర్చున్నా, కొంచెం కళ్ళు తాగినా వచ్చినా.
ఈ బీరు గిట్ల తాగినవా?
ఏ బీరు ఇట్లా తాగాని నీకు మాట ఇచ్చినా కదా రమా, ఎందుకు తాగుతానే? గదే తెల్లగలు తాగినాం. నీకు సెట్ అయిందా? మోషన్స్ మొత్తం తక్కువైనాయి కదా.
తక్కువైనాయండి, కానీ అంత నోరంత ఎట్లనో పెండ పెండున్నది.
ఏమన్నా తింటావా మరి? చికెన్ గిట్లా తీసుకురావాలా?
ఏ చికెన్ ఎందుకు, రేపు తెచ్చుకోదాదా, రేపు ఆదివారమేనాయే.
ఇంకా పిల్లలు రాలేదా?
ఏది ఇంకా రాలేరు కదా.
సరే తీ, కాసేపు పడుకుంటా, అంత నిద్ర వచ్చినట్టు అవుతుంది. ఇక తాగక తాగక కళ్ళు కూడా బాగా రోజులు అవుతుంది కదా, తాగేసరికి నిద్ర వస్తుంది.
ఆ పడుకోపో, ఇప్పుడు ఏమైనా చేసేది ఉందా పనిగా?
ఏం లేదు కానీ రేపు పొద్దున్నే పోవాలి పొలం కాడికి.
ఆ పోదుతి.
Wow, so beautiful. అంట అమ్మాయిన ఈమె ఇంత అందంగా ఉన్నదేంటి? Hello, excuse me.
ఏంటిది బాబు?
మీ పేరేం పేరు?
ఎందుకు నా పేరు తెలుసుకొని నువ్వేం చేస్తావు? అసలు నువ్వెవరు కొత్తగా కనిపిస్తున్నావు?
ఇది మా అమ్మమ్మోళ్ళ ఊరు గాని మీకు మ్యారేజ్ అయిందా?
ఆ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు కూడా. ఎందుకు?
ఇద్దరు పిల్లలా? వామ్మో, పెళ్ళి కాని పిల్ల లెక్కనే ఎంత అందంగా ఉన్నది ఈమె. ఊరికే.
Okay okay.
నీ అవ్వ, పల్లెటూర్లలో కూడా గింత అందమైన ఆంటీలు ఉంటారా? అసలు పెళ్ళి కాని పిల్ల లెక్కనే ఎంత చూడముచ్చటగా ఉన్నది ఈమె.
ఇక్కడనే ఉండి తిని పండుకుంటే అయిపోతుంది కదా బిడ్డ. మమ్మల్ని అందరిని అటే రమ్మంటున్నావు, ఏం చేస్తామట వచ్చి?
ఏం లేదు నానమ్మ, అక్కడికే వండి, నేను అక్కడనే వంట ప్రిపేర్ చేస్తా, అక్కడనే తిందురు పార్రి. తాతెటు వేండు?
ఇప్పుడే బాపు బయటకు పోయిండు గాని.
సరే డాడీ, అందరం మన ఇంటికే వెళ్దాం పదండి. ఇక్కడ కొంచెం ఇబ్బందే ఉంటుంది కదా, అక్కడైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా.
ఇక మీరు ఓర్రవ్వ మరి, నేను పొద్దుగాల అత్త పోర్రి, ఇక అటు ఇటు చీకటే కాబట్టే.
లేదు నానమ్మ, నువ్వు ఇప్పుడు అటు రావాలే, మళ్ళా రాత్రి ఇటు వచ్చినా మంచిదే గాని ఓ ముచ్చట మాట్లాడాలి మీతోటి.
ఏం ముచ్చటవ్వు?
నువ్వు రారాదమ్మమ్మ, వచ్చినాక చెప్తాం గాని.
రమ్మన్నప్పుడు వస్తే ఏందత్తమ్మ, మీరు కూడా పదండి వెళ్దాం. సరే సరే పార్రి.
మీరు కూర్చోండి, నేను ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా.
నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటా, కూర్చోండి అస్తమ్మ మామయ్య.
ఆ కూసుంటాం, మీరైతే వెళ్ళండి. కూసోపోయిర్రు అత్తమ్మ. ఏ ఊకే ఏం కూసునుడే.
ఏదో మ్యాటర్ మాట్లాడాలంటుర్రు, ఏం మ్యాటర్ మాట్లాడతారు, ఏం కథ?
ఏమో అండి, నేను కూడా అదే కన్ఫ్యూజన్లున్నా. ఏమైందిరా నాని, ఏం ముచ్చట?
చెప్తా మమ్మీ, చెప్పినాక మీరు ఏమనద్దు మరి.
మేమెందుకంటాం రా, చెప్పు.
ఏం లేదు మమ్మీ, నేను ప్రెగ్నెంట్ని.
ప్రెగ్నెంటా?
అవును మమ్మీ.
ఏంది మమ్మీ, నీకు పెళ్ళి చేసి 1 మంత్ కూడా కాలేదు, అదెట్లా? నేను అనుకున్న పెళ్ళికి ముందే అయిందని.
మీరు ఏమనద్దు మమ్మీ.
చెప్పు, అసలు ఏమైంది, ఎందుకు అంత తడబడుతుర్రు?
మీరు గంతగనం షాక్ అవుతుర్రేంది?
మరి కాకపోతే ఏంది బిడ్డ?
అయితే సురేష్ది నాది లవ్ మ్యారేజ్ కదా, మేము అంతకుముందే ఇక కలిసిపోయినాం మమ్మీ.
అట్లా అయింది కాబట్టి ఇక మాకు ప్రెగ్నెంట్ అయింది నాకు. ఇప్పుడు ఇంకో 12 డేస్ అయితే నాకు 5 మంత్స్ పడతాయి.
ఏంది బిడ్డ, 5 మంత్సా?
అవునత్తమ్మా, అయితే మీకు ముందే చెప్పుదామని అనుకున్నాం, కానీ చెప్తే మీరు ఏమనుకుంటారో, మళ్ళా మీరు మా లవ్ యాక్సెప్ట్ చేస్తారో చెయ్యరో ఏమవుతుందో అన్న భయంతో మీకు చెప్పకుండా ఉన్నాం. అది మా తప్పే. కానీ ఇక ఆ జున్నును అప్పటి నుండి ఇప్పటికీ మెల్లగా నేనే కాపాడుకుంటా వస్తున్నా. ఇక ఇప్పుడు పెళ్ళి అయింది కదా, మీరు హైదరాబాదు రమ్మంటే రానికి కూడా మాకు ఇక ఈమె అంత దూరం ఎట్లా ప్రయాణిస్తుంది అన్న ఆలోచనతోటే రాలేదు.
వామ్మో, ఒక్క ముచ్చట కూడా చెప్పపోతీవి బిడ్డ. అరే ఇక్కడున్న నాకే చెప్పలేదు కదా.
ఇక పోనీలే, అయిందేదో అయిపోయింది. ఇక పెళ్ళైతే అయిపోయింది కదా.
ఏంది జున్ను, నువ్వు మరీ నువ్వు ఒక్క ముచ్చట కూడా నాకు చెప్పలేదు పెళ్ళికి ముందు. గట్లనే ఉంటుందా బిడ్డ? పూసుకనేదన్నా అవుతుంది, ఎట్లుంటుంది? మేము నీ గురించి కేర్ తీసుకోమని చెప్పలేదా ఎట్లా?
అయ్యో అట్లేం లేదు మమ్మీ, నాకు భయమైంది పుస్తకం చెప్తే మళ్ళీ మీరు పెళ్ళి ఎక్కడ క్యాన్సిల్ చేస్తారు అని.
ఇంకా ప్రెగ్నెన్సీ అయినాక క్యాన్సిల్ చేస్తామా బిడ్డ? నువ్వు ఉన్నదానివే ఒక్కదానివి మాకు.
సరే తీ అత్తమ్మ, అయిందేదో అయిపోయింది, ఇప్పుడు ఎందుకంత బాధపడుతుర్రు మీరు?
అబ్బో, ఇక్కడ ఉన్న నాకెందుకు చెప్పలేదవ్వ మరి?
అబ్బో నువ్వు బీపీ పెంచుకొని నువ్వేం చేస్తావో అని చెప్పలేదే నానమ్మ.
ఏమోలే, అంత కథలాగున్నది ఇదంతా. హాస్పిటల్ పోయినావా మరి?
నిన్ననే పోయి వచ్చిన మమ్మీ, అంత బాగే ఉంది అని అన్నారు. కొంచెం బ్లడ్ తక్కువ ఉంది, ఫ్రూట్స్ ఎక్కువ తినాలన్నారు మమ్మీ.
అవునా, సరేలే బిడ్డ, ఇక నువ్వు హైదరాబాద్ రావు, ఏమొస్తావు? ఇక మేమే ఇటు రావాలి, నిన్ను చూసుకోవాలి.
మీరేం బాధపడకండి అత్తమ్మ, ఆమెకు మేము ఉన్నాం కదా, మీ వర్క్స్ మీరు చేసుకోర్రి. మీరు ఎప్పుడు రావాలని ఏం లేదు, మీకు వీలున్నప్పుడే రండి. ఇక డెలివరీ అప్పుడు మాత్రం కొంచెం ఇక్కడ ఉండాల్సిందే కదా.
అదే అదే ఉంటాం కానీ మేమైతే ఇంకా షాకులనే ఉన్నాం.
ఇంకేంది కొడుక, తాత ఉన్ను అమ్మమ్మ అవుతారుగా, నేను తాతమ్మనైతన్నా. అవునవును గాని గింత చిన్న వయసులా ఎందుకు బిడ్డ ఇప్పుడు? ఇక అయిందేదో అయింది పట్టు.
నీకు సంతోషమా కాదా మమ్మీ?
సంతోషమే బిడ్డ, ఎవరికైనా బాధ ఉంటుందా ఏంది?
సరే అత్తమ్మ, ఇక ఫ్రెష్ అప్ కాండి, మరి అన్నం తిందాం.
ఏం ఫ్రెష్ అప్ అవుడో ఏమో. ఈ ముచ్చట్ని చెప్పుతా అని నన్ను ఈడి దాకా రమ్మన్నారా బిడ్డ? నాకు ఆడనే చెప్తే అయిపోవు కదా నువ్వు.
ఏ ఇప్పుడు అత్త ఏమైందే, నీకైతే బాగా బరువైతుంది.
ఏ ఇక మళ్ళా పోవాలి ఇప్పుడు.
పండుకో అమ్మమ్మ ఇక్కడనే.
లేదయ్యా, తినిపోతా గాని ఈ ముసలోనికి ఏం వండలే, ఇంత కూర పట్టుకొని పోతా, బియ్యం పెడతా.
అన్నం కూర రెండు పట్టుకొని పోదూతి. పదండి, మనమైతే తిందాం ఫస్ట్. మమ్మీ, నువ్వు ఫ్రెష్ అప్ కాపో.
సరే సరే.
సో దోస్తులు, చూసిరాళ్ళ వీడియో? మన వీడియో ఎట్లా అనిపించింది మీకు? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తర్వాతటి పార్ట్స్ లో ఏమైతుంది, ఏం జరుగుతుంది మీరే చూడండి దోస్తులు. నా ఇల్లు అయితే చకచకా కంప్లీట్ అయిపోతుంది. మరి ఇంకా ట్విస్ట్లు కూడా ఉండబోతున్నాయి. మరి ఏమేం ట్విస్ట్లు ఉంటాయి, ఏం జరగబోతుంది, ఏంది అనేది మీరే చూస్తూ ఉండండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.